ఇవాళ పార్లర్లో క్లయింట్స్కి నేను ఎలా Henna కలుపుతానో, దానివల్ల యూజెస్ ఏంటో చెప్తాను. Henna వల్ల చాలా యూజెస్ ఉన్నాయండి. డాండ్రఫ్ తగ్గిస్తుంది, తలలో కురుపులు ఏమైనా ఉన్నా అవి కూడా తగ్గుతాయి. మనం కలర్ వేస్తాం కదా, కలర్కి కలర్కి మధ్యలో Henna పెడితే ఒక లేయర్లా ఏర్పడుతుంది అనమాట. ఎక్కువసార్లు Henna పెట్టుకున్న వాళ్ళు అయితే చెక్ చేసుకోవచ్చు. చాక్తో ఒక హెయిర్ తీసుకుని చాక్తో గీస్తే సన్నని రెడ్ పౌడర్లా పడుద్ది ఎక్కువసార్లు వేసుకున్న వాళ్ళైతే Henna. ప్లస్ మనం ఇవన్నీ కలుపుతాం కదా, హెయిర్ ఎక్కువ తెల్లబడనివ్వదు తొందరగా. ఒక డిసడ్వాంటేజ్ ఏంటంటే హెయిర్ డ్రై అవుతుంది. దానికి ఏ స్పా క్రీమో హోమ్ రెమెడీస్ చేసుకోవచ్చు. కానీ ఇన్ని లాభాలు ఉన్నప్పుడు వేసుకోవాలి కదా. Henna ఎవరైనా పెట్టుకోవచ్చండి 20 ఇయర్స్ దాటిన తర్వాత. వీళ్ళకుంది మాకు వచ్చేస్తుంది అనుకుంటే 2-3 మంత్స్కి రెగ్యులర్గా కాకపోయినా ఓ 3 మంత్స్కి అట్లా ఒకసారి పెట్టుకుంటే చాలు. వైట్ హెయిర్ వచ్చేసింది 1 ఇయర్ 2 ఇయర్స్ ఉన్నాయన్నప్పుడు రెగ్యులర్గా మెయింటైన్ చేస్తే మిగతా హెయిర్ కూడా తొందరగా వైట్ అవ్వకుండా ఇది హెల్ప్ చేస్తుంది అనమాట.
కలుపుకోవడానికి Henna ఐరన్ బౌల్ తీసుకోవాలి, కాచి వడపోసుకుని టీ డికాషన్ తీసుకోవాలి, అందులో కలుపుకోవడానికి 5 పౌడర్స్ తీసుకోవాలి. ఇలా విడిగా పౌడర్స్ దొరికితే విడి పౌడర్స్ తీసుకోవచ్చు. పల్లెటూరులో వాళ్ళకైతే దొరుకుతాయి ఇలా మందార పువ్వులు, ఉసిరికాయలు అన్నీ దొరుకుతాయి. అలా కాకపోతే ఇలా బంజారాస్లో పౌడర్స్ దొరుకుతాయి విడిగా, అలా తీసుకోవచ్చు. ఇందులో ఒక్కొక్క పౌడర్కి ఒక్కొక్క బెనిఫిట్ ఉందన్నమాట. ఇప్పుడు భృంగరాజు ఉందంటే హెయిర్ గ్రోత్కి పనికి వస్తుంది. హైబిస్కస్ ఉందనుకుంటే హెయిర్ ఫాల్కి వైట్ అవ్వకుండా ఉండడానికి కాపాడుతుంది అనమాట. సేమ్ ఆ ఉసిరికాయ పౌడర్ కూడా వైట్ అవ్వకుండా ఉండడానికి, మెంతి పౌడర్ స్ట్రాంగ్ అవడానికి, సాఫ్ట్ అవడానికి, సీకకాయ డాండ్రఫ్కి, హెయిర్ డ్యామేజ్కి, ఇలా ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఉపయోగం ఉంది. ఈ పౌడర్స్ అన్నీ ఒక్కొక్క స్పూన్ అందులో వేసుకోవాలన్నమాట. వేసుకుని టీ డికాషన్ స్లోగా పోసుకుంటూ కలుపుకోవాలి. ఇలా ఒక చిక్కని పేస్ట్లా అయిన తర్వాత ఒక 6 అవర్స్ నానబెట్టుకోవాలి. నానితే ఇందులో ఉన్న ఐరన్ కూడా హెన్నాలోకి వస్తుంది అనమాట. ఇప్పుడే చూసారు ఇలా పక్కన ఎలా బ్లాక్ అవుతుందో, ఇంకో 6 అవర్స్ ఉండేటప్పటికి ఇంకా బ్లాక్ అవుతుంది.
6 అవర్స్ నానిన తర్వాత ఎంత బ్లాక్ వచ్చిందో చూసారా? ఇలా పెట్టుకుంటే ఐరన్ కూడా వస్తుంది. మనం ఎప్పుడు పెట్టుకుంటామో అప్పుడు ఒక పెద్ద లెమన్, ఒక స్పూన్ పెరుగు, ఒక ఎగ్ వైట్ వేసి పెట్టుకోవడం.